రాజ్ తరుణ్తో నాకు పెళ్ళయింది, సహజీవనంగా కూడా చేశాము. ఇప్పుడు నాకు న్యాయం కావాలి అంటూ బయటపడిన మరో హీరోయిన్. ఉయ్యాల జంపాల కుమారి ట్వంటీ వన్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుని తెలుగు అబ్బాయిగా ఇండస్ట్రీలోని కొనసాగుతున్నాడు. ఎప్పటికప్పుడు రాజ్ తరుణ్ అయితే కాంట్రవర్సీలో నిలుస్తూనే ఉంటాడు అనే విషయం తెలిసిందే. కెరీర్ స్టార్టింగ్లో పరిచయమైన హీరోయిన్తో ప్రేమలో పడడంతో పాటు ఆ అమ్మాయిని రహస్యంగా పెళ్లి చేసుకుని ఎన్నో ఏళ్ళుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్న విషయం అందరికీ తెలుసని, ఇంకా ఈ విషయం పబ్లిక్గా తెలియలేనప్పటికీ మేమిద్దరం మాత్రం భార్యాభర్తలనే ఎప్పుడూ ఉన్నాం. కాకపోతే తిరుగుబాటు స్వామి అనే మూవీతో తనలో మార్పు రావడమే కాదు, ఆ మూవీల హీరోయిన్తో తనకి అఫైర్స్ ఉన్నాయి అంటూ అందువల్లనే నన్ను ఇప్పుడు వదిలించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేయడంతో పాటు నాకు బెదిరింపులు, వార్నింగ్లు కూడా వస్తున్నాయి. రాజ్ తరుణ్ నాకు కావాలి, తనతో నేను కలిసి ఉండాలి అని అనుకుంటున్నాను. మా ఇద్దరికి పెళ్లి కూడా జరిగింది, నాకు న్యాయం జరగాలి అంటూ ఒక లెటర్ అందించడంతో పాటు తన మనసులో బాధలు అన్నింటినీ కూడా బయట పెడుతూ వచ్చేసింది. అయితే ఎప్పుడు కూడా కాంట్రవర్సీ నిలుస్తూ వచ్చేసిన రాజ్ తరుణ్ ఈ వివాదంలో చిక్కుకోవడం వల్ల మరి ఇందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయో, ఏం జరుగుతుందో ఈ విషయం పైన స్పందించకపోవడంతో రాజ్ తరుణ్ ఈ అమ్మాయి చెప్పినవన్నీ నిజాలే అని అనుకుంటున్నారు నెటిజన్స్ అందరూ. మరి ఏమవుతుందో చూడాల్సిందే.